హాయ్ హలో అండి, welcome back to our channel Arunanivas Telugu vlogs అండి. సో ఎక్కడ తీస్తున్నానని అనుకుంటున్నారా? సో ఇదైతే చాలా డేస్ తర్వాత తీసిన వీడియో అన్నమాట. మేమైతే గ్యాస్ ఆఫీస్ దగ్గరికి సెకండ్ సిలిండర్ అనేది బుక్ చేయడానికైతే వెళ్ళామండి. సెకండ్ సిలిండర్ అంటే రిఫిల్ తీసుకోవడానికైతే వెళ్ళాము. సో అక్కడైతే ఈ పిల్లి అనేది కనిపించిందండి. ఒక్కసారి మటుకు ఎత్తుకున్నాను. సో ఇంకా నా చుట్టూ తిరుగుతూనే ఉందండి. అక్కడి నుంచి వెళ్ళిపోయేంత వరకు నా దగ్గరే ఉందన్నమాట. ముందుగా అయితే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు మోర్ మోటివేషన్ అయితే కలుగుతుంది. వీడియో అనేది ముందుకైతే వెళ్తుందన్నమాట. ప్లీజ్ లైక్ చేయండి. అలాగే లైక్ చేసిన ప్రతి ఒక్కరు ఐఫైన్ మటుకు క్లిక్ చేయండి. ఇదైతే ఒక్కసారి టచ్ చేశాను. సో నాకు ఫుల్ అడిక్ట్ అయిపోయింది. నాకు పిల్లులు, కుక్కలు, పక్షులు అంటే చాలా ఇష్టం అన్నమాట. నేను వీటిని అయితే చాలా ధైర్యంగా దగ్గరకనేది తీసుకుంటాను, పిల్లిని, కుక్కను అనమాట. సో చాలా తొందరగా అవి నాకు అలవాటు పడిపోతాయి. సో ఇది కూడా అంతే, జస్ట్ నేను దగ్గరకు తీసుకొని ఎత్తుకున్నాను అనమాట. ఇంకప్పటి నుంచి నేను ఎక్కడ పోతే అక్కడ నా చుట్టూనే తిరుగుతూనే ఉంది. చూడండి కాళ్ళని ఎలా రుద్దుకుంటుందో, చాలా అంటే చాలా బాగుందన్నమాట. బ్రౌనీ బ్రౌన్ కలర్లో ఉంది. సో నాకు చాలా ఇష్టము. ఆ పిల్లిని అనేది తీసుకొచ్చుకుందాము అనుకున్నాను ఇంటికి. సో మేము ఉన్నది అపార్ట్మెంట్స్లో, కానీ ఇక్కడ అలో లేదనేసి ఇంకా నేను తీసుకురాలేదు. ముందే రూబీని ఒక్కటే అతి కష్టంతో ఇక్కడ ఉంచాము. సో ఇంక దీన్ని కూడా తీసుకువెళ్తే సో బాగోదనేసి ఇంకా తీసుకుని రాలేదనమాట. ఇంకా అక్కడ శంకుపూల చెట్లు ఉంటే దా వాటిని విత్తనాలు అనేది తీసుకున్నాను. సో దానికి కాయలు కాసాయి, దాని విత్తనాలు అనేది తీసుకున్నాను ఇంటి దగ్గర వేద్దామని. ఇంకా అక్కడే షో సో చెట్టు ఉంటే అది కూడా నేను వాళ్ళకి తెలియకుండా అయితే ఒక మొక్క అయితే తీసుకున్నానండి. అంటే చూస్తున్నారు కానీ ఈ మొక్కను అనేది తీసేసాను. సో చాలా స్మూత్గా వచ్చేసింది. నేనైతే షాక్ అయినాను, చెట్టు వచ్చింది. అది తీసుకొచ్చి ఇంటి ఇంట్లో అయితే పాతేసానండి. సో ఇంకో ట్రై చేశాను కానీ అది రాలేదు. ఇంక అందుకని తీసుకుని వచ్చిన దాన్ని అయితే తీసుకొని అయితే ఇంటికి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. ఇది చూడండి, నేను ఎటు పోతే అటు వస్తూనే ఉంది, కాళ్ళ కింద దూరుతుంది, అటు పోతుంది ఇటు పోతుంది, దొల్లుతుంది, చాలా మురిపించేసింది కొద్దిసేపు అక్కడ పిల్లని వచ్చేసి. మేమైతే గోడౌన్ దగ్గర వెళ్ళామండి. సో అక్కడైతే ఏ షాపులు అయితే లేవు. సో షాప్ దగ్గర పోవాలంటే టూ కిలోమీటర్స్ పోవాలన్నమాట. ఇంకా అక్కడ వెళ్ళి తీసుకొని రావాలంటే ఇబ్బంది అవుతుంది. అందులో ఒంటరిగా పోవాలంటే చాలా భయం భయంకరంగా ఉంటుందన్నమాట అటు సైడు. సో అందుకని నేను ఇంకా వెళ్ళలేదు. మా ఆయనేమో లోపలుండి అవి రాపిస్తున్నాడు, నేను జస్ట్ బయట అనేది వీడియో అన్న తీసుకుందాం అనేసి ఇలా అయితే కవర్ చేశాను ఫ్రెండ్స్. ఇవైతే ఈ కలర్లో నేను ఫస్ట్ ఫస్ట్ టైం చూస్తున్నాను, అందుకని ఒక చిన్న వీడియో అనేది తీసాను. అలాగే షార్ట్ రీల్స్ షార్ట్ రీల్ కూడా తీసాను ఫ్రెండ్స్. ఈ చెట్టు పేరేంటో మీకు తెలిస్తే కామెంట్ కూడా చేయండి, ఓకేనా? ఇంకా చూస్తున్నాను చెట్లు ఏమైనా ఉన్నాయా ఇంటికి పట్టుకెళ్దామా అనేసి చూస్తున్నాను. సో కబ్జా అయితే చేసేసాను ఒక మొక్కని అనేది వాళ్ళకి తెలియకుండా. చూడండి పిల్లి అయితే ఎలా రబ్ చేస్తుందంటే నిజంగా లిటరల్లీ నేనే చిన్నప్పటి చిన్నప్పటి నుంచి దీన్ని పెంచినానా అన్నట్టు, నేనే దీనికి ఓనర్ అన్నట్టుగా బిహేవ్ చేస్తుందన్నమాట. చూడండి ఎలా చూస్తూ ఎలా చేస్తుంది అసలు, రబ్ చేస్తుంది కాలనీ అనేది. సో పట్టి పట్టుకొని లాగుతుంది చూడండి, ఏదన్నా తీసుకురా పో, తీసుకురా, ఏదన్నా తీసుకొచ్చి నాకు వెయ్యి అనేసి అలా బిహేవ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. చాలా క్యూట్గా ఉంది, చాలా ముద్దుగా ఉందన్నమాట. ఏం చేస్తాం, తప్పదు కదా. సో అది ఎవరు పిల్లో ఏమో తెలియదు. సో ఉన్నట్టుండి దగ్గరకు వచ్చింది. మా ఆయన అటువైపు కూర్చున్నాడు, నేను ఇటువైపు కూర్చున్నాను. సో నేను ఎటువైపు కూర్చుంటుంటే అక్కడ వస్తూ ఉందన్నమాట. నేను కూర్చున్నాను, వచ్చి కాళ్ళ దగ్గర వచ్చిందనమాట. సో అందుకని ఎత్తుకున్నాను. ఎత్తుకున్నాక అదొక సౌండ్ చేస్తుంది కదా, గుర్రు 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 అని, అంటే అదొక సౌండ్ చేస్తాయి పిల్లులు. సో అలా ఉందన్నమాట. నేను చిన్నప్పుడైతే పిల్లుల్ని అయితే ఇంట్లో చాకినాను ఫ్రెండ్స్, కానీ అవి నా మ్యారేజ్ అయిన తర్వాత పెద్దగా అయ్యి వెళ్ళిపోయాయి, ఎటు వెళ్ళిపోయాయో కూడా తెలీదు. ఇంకా మా అమ్మ లేదు కదా, సో ఇంకా మా నాన్న ఉన్నా కూడా, సో మా నాన్న ఎక్కువ ఎక్కువ డేస్ మా ఇంట్లో ఉంటాడు కాబట్టి అవి పెద్దగా అయిపోయి ఎటు వెళ్ళిపో ఎటు వెళ్ళిపోయినాయి అన్నమాట. సో అటు అట్లా పెంచి జంతువుల్ని ఎక్కడికైనా వెళ్ళిపోతే అవి చాలా బాధ అనిపిస్తుంది. సో అందుకని ఇంకా నేను తీసుకోలేదన్నమాట. చూడండి మళ్ళీ ఇటు సైడు వచ్చింటే ఇటు సైడ్ కూడా ఇట్లా చేస్తూ ఉంది. సో పెట్టిన వీడియోని పన్నెండు సార్లు పెట్టావని అనుకోకండి, నేను డిలీట్ చే చేద్దాం అనుకున్నా, నాకు చాలా క్యూట్ అనిపించింది, అందుకని నేను పెట్టాను ఫ్రెండ్స్. ఈ మూడు కాయలు అనేది చిక్కినాయి. సో ఇవి తీసుకున్నాను. ఇది వైట్ కలర్లో ఉందన్నమాట ఫ్లవరు. సో చాలా డేస్ నుంచి పెంచుదామని అనుకుంటున్నాను. మా ఆయన అయితే ఏవి అనేది చెట్లు వద్దు పైన కదా, మళ్ళీ మనం హౌస్ షిఫ్ట్ అయినప్పుడు తీసుకొని తీసుకొని వెళ్ళలేము, ఎందుకు ఇబ్బంది పడడము అని అని అంటున్నాడు. అందుకని ఇంకా కొన్ని కొన్ని అయితే చెట్లు అనేది పోగు చేశానన్నమాట. నాకు చెట్లు అంటే చాలా ఇష్టము. సో అందుకని కొన్ని కొన్ని మటుకు నేను పెంచుతున్నాను మొక్కలు. అది కూడా నాకు ఇష్టమైన చెట్లే పెంచుతున్నాను పెంచుతున్నాను ఫ్రెండ్స్. ఇంకా బయలుదేరి అయితే వెళ్ళిపోతున్నాము. సో ఇంకది అటువైపు కూర్చొని చూస్తూ ఉందన్నమాట. ఇంకో పిల్లి కూడా వచ్చిందనమాట మేము వెళ్ళే ముందర. సో ఇది కొద్దిగా పెద్దగా ఉంది, అది చిన్నగా ఉంది. నాకైతే దాన్ని వదిలిపెట్టి రావాలనిపించలేదు, కానీ తప్పదు కదా, అది ఎవరిదో ఎవరింట్లో పెరుగుతుందో తెలియదు కదా. సో మళ్ళీ వాళ్ళు ఇబ్బంది పడతారు మనం తెచ్చుకుంటే. సో నేను తెచ్చుకున్నా కూడా ఇక్కడ అలో లేదనమాట నేనున్న చోట. అందుకనే ఇంకా దాన్ని అయితే ఆడే వదిలిపెట్టేసి అయితే ఇంకా ఇంటికైతే బయలుదేరి అయితే వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. ఫ్రీ సిలిండర్స్ ఇస్తాము అని అన్నారు, కానీ అది మా హస్బెండ్ పేరు మీదే ఉంది. సో ఇంకెందుకులే అనేసి మా హస్బెండ్ పేరు మీదే ఉంచ ఉంచేసాము. మళ్ళీ నెక్స్ట్ అయితే నా పేరు మీద అయితే చేంజ్ చేసుకోవాలి. వస్తూ వస్తూ చెనక్కాయలు తీసుకొని వచ్చి చెనక్కాయలు తీసుకొని అయితే ఇంటికైతే బయలుదేరుతున్నాము. ఈ ప్లేస్ మీకు ఎవరికైనా తెలిసినట్లయితే ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. సో అనంతపురం చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే కామెంట్ చేయండి. సో ఇది ఇంకా ఇంటికైతే సన్నగా దారి అయితే పట్టేసాం ఫ్రెండ్స్. ఇంకా మా ఆయన ఆ రోజు ఎటు లీవ్ కాబట్టి సో అంతా అనేది కవర్ చేస్తూ అంటే ఏ కావాల్సిన వస్తువులన్నీ తీసుకొని వెళ్ళడానికైతే షాపింగ్ అయితే చేస్తూ ఉన్నామన్నమాట, ఇంట్లోకి కావాల్సిన సరుకులు. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను, నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు ప్లీజ్ లైక్ అయితే చేయండి, ఐఫోన్ కూడా క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్ ఎందుకో ముందుకు పోవట్లేదు. సో మీకు ఏమైనా సజెషన్ ఉంటే నాకైతే కామెంట్ చేయండి, ఓకేనా. మేము గ్యాస్ ఆఫీస్ దగ్గర నుంచి ఇంక ఇంటికి వెళ్ వెళ్ళేది టైం ఓవర్ టైం అయిపోయింది. టూ థర్టీ ఆ టూ ఫార్టీ ఏమో అయ్యింది. సో అందుకని ఇంకా బయట అనేది లంచ్ తీసుకొని అయితే వెళ్తున్నాము. ఇంకా అక్కడ ఫేమస్ అనమాట. సో అందుకని ఇంకా అక్కడ తీసుకొని అయితే ఇంటికైతే బయలుదేరేది బయలుదేరేసాము. హైవే అయితే ఎక్కేసాం ఫ్రెండ్స్. సో ఈ వీడియో ఎంతమందికి నచ్చిందో కూడా కామెంట్ చేయండి, ఓకేనా. Bye friend.